ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వసంత పంచమి పర్వదినాన మేము ఈ బ్రహ్మముహూర్తంలోని అంబ సరస్వతీదేవి హోమాన్ని చేయడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగా మీరు పంపించినటువంటి పిల్లల పేర్లన్నీ కూడా చక్కగా రాసుకుని, అంటే ఇలా పేపర్ మీద అన్నీ కూడా రాసుకుని ప్రతి ఒక్కరి పేరు పేరున కూడా ఏ ఒక్క పిల్లవాడి కానీ అమ్మాయి పేరు కానీ ఏది మిస్ కాకుండా ప్రతి ఒక్కరి పేర్లు కూడా ఆయా గోత్రనామాలతోని చదివి చక్కగా వారికి అంతా విద్యాభ్యాసం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, మానసిక శక్తి రావాలి అని చెప్పి ఉద్దేశం మీద అనేక అమ్మవారి మంత్రాలతోని బ్రహ్మ వైవర్త్వ పురాణాంతర్గతంగా ఈ యొక్క సరస్వతి కవచంతోని చక్కగా చదువుతూ ఆ మంత్రాలతో బీజాక్షర మంత్రాలతోని హోమాన్ని చేస్తూ ఉన్నామండి. అలాగే ఈ యొక్క ప్రభావంతో అందరికీ బాగుండాలన్న సంకల్పంతో మేము ఎక్కడెక్కడో ఒక సంపాదించి, అంటే ఊరు ఎక్కడెక్కడో కర్ణాటక ప్రాంతాలలో నుంచి సేకరించినటువంటి ఈ యొక్క ప్యూర్ ఉన్నటువంటి ఆవు యొక్క నెయ్యితోని, అలాగే అశ్వత్థ వృక్ష యొక్క పత్రాలతోని, అలాగే జంబూ వృక్షం అంటే కలాజామ అంటూ ఉంటారు కదా, జంబూ వృక్షం అంటే నేరేడు పత్ర ఆకుల పత్రాలతోని, అదేవిధంగా ఈ యొక్క జంబూ వృక్ష యొక్క సమిధులతోని, అదే వటవృక్ష యొక్క సమిధులతోని, వృక్ష యొక్క తులసి యొక్క కష్టాలతోని, అదేవిధంగా ఈ యొక్క అనేక రకాలైనటువంటి జాతికి చెందినటువంటి దేవతా వృక్షాల యొక్క పత్రాలతోని, పుష్పాలతోని ఇలా ఒక హోమాన్నంతా కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రతి పిల్లవారికి బాగుండాలన్న సంకల్పంతో మేము మా ఇంట్లోనే ఏర్పాటు చేసుకుని ఉన్నటువంటి ఏదైనా పర్వదినాల్లో హోమాన్ని ఇలా చేస్తూ ఉంటాము. ఈ రోజున ఇలా చేస్తున్నాము. అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించి చేసుకుని చక్కగా సరస్వతీదేవి హోమాన్ని అంతా కూడా చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఇదంతా కూడా ఎందుకు ఇలా చూపిస్తూ ఉన్నామంటే, ముందుగా ఇవన్నీ కూడా మీకు మేము ఎలా ఏ విధంగా చేస్తున్నామో అన్న ఒక అంశాన్ని చెప్పడం గురించి ఈ యొక్క అన్నీ కూడా వీడియో పెడతా ఉన్నామండి. అంటే ఏం లేదు, ప్రతి ఒక్కరికి కూడా మమ్మల్ని నమ్మి అందరికీ పిల్లలకు బాగుండాలన్న సంకల్పంతో ఇవన్నీ కూడా మీరు వాట్సాప్లోని అలాగే ఫోన్లు చేసి చెప్పడం వల్ల ఆ పిల్లల యొక్క పేర్లు గోత్రాలు అన్నీ కూడా చేసుకుని అన్నీ ఒక్కొక్కటి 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 చదువుతూ చేస్తూ ఉన్నాము. ఇలా ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తూ వస్తూ ఉన్నాము. అంటే మేము ఇప్పటి వరకు చేసినటువంటి అనేక పిల్లలు ఎక్కడెక్కడో వెళ్ళి దిగంతరాలలోని వెళ్ళి సెటిల్ అయిపోయి వారికి ఎన్నెన్నో రకాలైనటువంటి శుభాలు కలిగినాయి, వివాహాలైన పిల్లలు పుట్టారు, వాళ్ళ పిల్లలు కూడా పేర్లు పెట్టడం జరిగింది. ఇలా ఎందరికో శుభాన్ని కలిగినాయి. అలాగే ఎప్పుడు కూడా బాగుండాలన్న సంకల్పంతో అమ్మని పూజ చేస్తూ ఉన్నామండి. చక్కగా ఇలాంటి ఒక హోమాన్ని అంతా కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా ముందు పూర్వపీఠికగా మీకంతా కూడా చూపిస్తూ ఉన్నాము. అందువల్ల మీరు కూడా చక్కగా ఇవన్నీ బాగుండాలన్న సంకల్పంతో పిల్లలకందరికీ కూడా బాగుండాలన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నామండి. మంచిదండి. ఓం నమ శివాయ. ఓం ఐం ఓం మహాసారస్వతావృతాయ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమో నమః. ఓం ఐం శ్రీం ఓం సరస్వత్యై నమో నమః. అంబా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అంబా సరస్వతి నమోస్తుతే. శరదిందు సమాకరే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయ సరస్వతి నమోస్తుతే. ఓం.